హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో నేను మూడవ కార్తీక సోమవారం ఎలా పూజ చేసుకున్నాను అనేది షేర్ చేస్తాను. ఇంకా త్రీ ఓ క్లాక్కి లేద్దాం అనుకున్నాను కానీ బిస్కెట్ అయిపోయింది, ఫోర్ థర్టీకి తెలివైంది. ఇంకా టైం తక్కువ ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా. బయట కడిగేసి ముగ్గు పెడుతున్నాను. ఆల్రెడీ ఇల్లంతా కడిగేసాను. ఇంకా ఏంటంటే అసలు టైము ఆగట్లేదు, పరిగెడుతుంది. ఇంకా టైంతో పాటు నేను కూడా పరిగెడుతున్నా, ఎందుకంటే సూర్యోదయం కాకముందే దీపారాధన చేద్దామని ఫైనల్గా అయితే ఇలా చిన్నగా ముగ్గు వేశాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చి దీపారాధన చేస్తున్నాను. ఆల్రెడీ ప్రసాదం చేశాను, ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని సేమియానే చేశాను, అందుకోసమే ఏం చూపించలేదు. అదైతే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది సేమియా కేసరి. అందుకోసమే ఎర్లీ మార్నింగ్ ఈజీగా అయిపోతుందని ఆ ప్రసాదమే చేశాను. ఇంకా దీపారాధన చేసి వేడి వేడిగా సేమియా ప్రసాదం పెట్టేశాను. పెట్టేసి ఫైనల్గా శివయ్యకి హారతి ఇచ్చాను. ఇంకా ఫైనల్గా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను అనుకున్న టైం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది, అందుకే హ్యాపీ అనిపించింది. సూర్యోదయం కాకముందే చేసుకోవాలి కదా కార్తీక సోమవారం పూజ, అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇంకా ఆ రోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నాను. ఇదైతే ఈజీగా అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి కూడా చాలా ఇష్టము. ఇంకా మిల్ మేకర్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి, పిల్లలకి పెట్టడం వల్ల కూడా చాలా మంచిది. అందుకోసమే ఈ కర్రీ చేసేసాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా సెమియా ఉప్మా ఏమో చేసినట్టున్నా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళని పంపించేసాను. ఇంకా నాకు ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా సాంబార్ వేసేస్తున్నాను, అన్ని వెజిటేబుల్స్ వేసేసి.
ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ చేస్తున్నాను. అయితే ప్రతి కార్తీక సోమవారం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి నైటే తినేస్తా. కాకపోతే ఇంకా మంచిర్యాల వెళ్తున్నాను, అందుకోసమే ఆఫ్టర్నూన్ తినేస్తున్నా. అయితే ఇంకా వెళ్తున్న టూ త్రీ డేస్ ఉండాలి. అయితే రెండు మూడు రోజుల పాలు ఉన్నాయి, అసలు పిల్లలు పాలే తాగట్లేదు, ఏం చేద్దాం వేస్ట్ అయిపోతాయి అని పాలన్నింటినీ మరిగించి kalakand స్వీట్ చేస్తున్నా, ఇలా అయినా పిల్లలు తినేస్తారని. అయితే kalakand స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే కొన్ని టిప్స్ పాటించినామంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఏం లేదు, పాలు బాగా మరగనివ్వాలి. బాగా మరిగి చిక్కబడ్డ తర్వాత షుగర్ వేసేసుకోండి. షుగర్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా కొంచెం చిక్కగా అయిన తర్వాత కొంచెం నిమ్మరసం వేయాలి. నిమ్మరసం వేసిన వెంటనే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కొంచెం నెయ్యి వేసేసుకొని, నెయ్యి వేయడం వల్ల పాల మంచి కలర్లోకి వస్తుంది kalakand స్వీట్. మనకి స్వీట్ హౌస్ షాప్లో దొరుకుతుంది కదా, ఆ కలర్లోకి వస్తుంది. అంతే. ఇంకా మొత్తం అంతా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసినామంటే kalakand స్వీట్ రెడీ అయిపోతుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మా పిల్లలకే కాదు, నాకు కూడా చిన్నప్పటి నుంచి ఫేవరెట్ స్వీట్. ఇంకా మా నాన్నతో స్వీట్ హౌస్ షాప్కి వెళ్తే ఈ స్వీటే తీసుకునేదాన్ని. కాకపోతే ఫీల్ అయ్యేదాన్ని, ఎంత మనీ ఇచ్చినా కూడా తక్కువ క్వాంటిటీయే వస్తుంది కదా అని. కాకపోతే ఇంట్లో చేయడం చాలా ఈజీ కదా, అప్పుడు తెలీదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఇంకా ఇంతే, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ చిన్నదే. వ్లాగ్ మాత్రం నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.